Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభుల వారి అతి శ్రేష్ఠ నామములో మీకు శుభములు పలుకుతున్నాను. దేవుని వాక్యము మనల్ని బలపరిచేదిగా, స్థిరపరిచేదిగా, ఆత్మీయ జీవితంలో మనల్ని నిలబెట్టేదిగా, శక్తిగల వాక్యముగా మన జీవితాలలో ప్రభు అటు వాక్యాన్ని అనుగ్రహించిన విధానాన్ని బట్టి నేను ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. దేవుని వాక్యంలో చెప్పబడింది, ఆయన తన నామము కంటే ఆయన వాక్యమును మరి గొప్ప చేసి ఉన్నాడని. కనుక మరి ఆ శక్తి కలిగిన మరి హెచ్చించబడిన ఆయన మాటలు, ఆయన వాక్యమును ధ్యానించుట మన ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరం. ప్రియులారా, దేవుని వాక్యం అనుదినం ధ్యానిస్తున్నప్పుడు మీరు ఆత్మలో సంతోషిస్తున్నారని, ఆనందిస్తున్నారని, ఆ దేవుని యొక్క వాక్యం యొక్క మాధుర్యాన్ని మీరు అనుభవిస్తున్నారని నేను నమ్ముతున్నాను. మరి ఈ సమయంలో మనము 19వ కీర్తనలో నుండి కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. ఈ 19వ కీర్తనను 3 భాగాలుగా నేను మీకు జ్ఞాపకము చేసి నేను మీ కొరకు ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈ 19వ కీర్తన మరి మొదటి వచనము నుండి మనము 6వ వచనం వరకు కూడా మనం గమనించి చూస్తే, మరి దేవుని యొక్క నామము ఎంతగా ఈ లోకములో, ఈ యొక్క సర్వ సృష్టి అంతట్లో మహిమపరచబడుతుందో ఆ విషయాన్ని కీర్తనకారుడు మరి జ్ఞాపకము చేస్తూ ప్రభును మహిమపరుస్తున్న ఆ విధానం అంతా కూడా మొదటి 6 వచనాల్లో మనకు కనబడుతుంది. చూడండి, మొదటి వచనం నుండి కొన్ని మాటలు మనం గమనించుదాం. ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి, అంతరిక్షం ఆయన చేతి పనిని ప్రచురపరుచుచున్నది. పగటికి పగలు బోధ చేయుచున్నది, రాత్రికి రాత్రి జ్ఞానము తెలుపుచున్నది. వాటికి భాష లేదు, మాటలు లేవు, వాటి స్వరం వినబడదు. వాటి కొలనులు భూమి అందంతట వ్యాపించి ఉన్నది, లోక దిగంతముల వరకు వాటి ప్రకటనలు బయలువెల్లుచున్నవి. వాటిలో ఆయన సూర్యునికి గుడారము వేసెను, ఆయన తన అంతఃపురములో నుండి బయలుదేరి పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. శూరుడు పరిగెత్తనుల్లసించున్నట్లు తన పదమునందు పరిగెత్తనుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడికి మరుగైనదేదియూ లేదు. మరి ఇవన్నీ కూడా దేవుని చేతి పనులై ఉన్నవి. మనకు ఆదికాండం 1వ అధ్యాయంలో మనం చూస్తే దేవుని యొక్క సృష్టి యావత్తంతటిని గురించి చక్కగా మరి పరిశుద్ధాత్ముడు రాయించడం మనం చూస్తాం. ఆకాశములు ఇక్కడ చూస్తే చాలా అద్భుతమైనటువంటి మంచి విషయాలను ప్రస్తావించాడు కీర్తనకారుడు. ఆకాశములు, అంతరిక్షము, పగలు, రాత్రి, ఇంకా చూసినట్లయితే సూర్యుడు, మరి ఇవన్నీ కూడా దేవుడి చేతి పనులు. దేవుడు చేసిన ఆ చేతి పనులన్నీ కూడా ఆయనకు మహిమను తీసుకొని వస్తున్నాయట. అంటే ఆయనను మహిమపరుస్తున్నాయట. సృష్టి యావత్తంతా కూడా దేవుణ్ణి మహిమపరుస్తున్నట్లుగా చూస్తున్నాం. సృష్టి దేవుణ్ణి మహిమపరచడం ఏంటి? ఈ సృష్టి దేవుణ్ణి ఘనపరచడం ఏంటి? ఈ సృష్టి యావత్తు అంతటి ద్వారా ఆయనకు మహిమ ఎలా వస్తుంది? ఇదే కదా మన ఆలోచనలు. మరి దేవుడు ఏర్పరిచినటువంటి ఆకాశములు కానీ అంతరిక్షము కానీ ఇవన్నీ కూడా మనం ఆలోచన చేస్తే చాలా అద్భుతమైనటువంటి విషయాలు మనకు కనబడతాయి. ప్రియులారా, దయచేసి గమనించండి. మనకు అంతరిక్షంలో మనం చూస్తే, ఇంతకుముందు నేను 8వ కీర్తనను గురించి ధ్యానం చేసినప్పుడు చాలా విషయాలు అక్కడ కొన్ని ప్రస్తావించాను. మీరు ఆ 8వ కీర్తన ధ్యానం గనక వినగలిగితే అక్కడ దేవుని సృష్టిని గూర్చి దేవుడు మానవుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ సృష్టి యావత్తంతట్లో మానవుని జ్ఞాపకం చేసుకోవడం అనేది ఎంత అద్భుతమైనదో వివరిస్తూ అక్కడ అంతరిక్షము గురించి కూడా కొన్ని మాటలు నేను పలకరిస్తూ, అంటే కొన్ని మాటలు తెలియచేస్తూ వచ్చాను. అంతరిక్షంలో మనం చూస్తే చాలా మరి ఎన్నో నక్షత్రాలు, ఎన్నో పాలపుంతలు, ఎన్నో పెద్ద పెద్ద గ్రహాలు, ఇవన్నీ కూడా మనం చూడగలుగుతూ ఉంటాం. ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి ఈ యొక్క ఆకాశ మహాకాశములలో ఉన్నటువంటి ఆ విషయాలను మనము ధ్యానించిన మా 8వ కీర్తనలో మరి మన కంటికి కనబడుతున్నటువంటి వరకు గనక మనం చూస్తే ఒక 5000 నక్షత్రాల వరకు మనం చూడగలమంట. మామూలుగా సాధారణంగా చూడగలిగితే టెలిస్కోప్ ద్వారా ఒక 4 అంగుళాల టెలిస్కోప్ ద్వారా మనం చూడగలిగితే ఒక 10 మిలియన్ల మరి నక్షత్రాలను మనం చూడగలం. అబ్జర్వేటరీ అనేటువంటి టెలిస్కోప్తో చూస్తే కొన్ని కోట్ల నక్షత్రాలను మనం చూడడానికి అవకాశం ఉంటుందని కొంతమంది శాస్త్రవేత్తల ద్వారా మరి అందించబడిన సమాచారాన్ని బట్టి నేను మీకు జ్ఞాపకం చేస్తుంటున్నాను. అంటే ఈ యొక్క సృష్టి యావత్తు ఎంత సువిశాలమైనది, ఎంత ఉన్నతమైనది ఒకసారి ఆలోచించాను. దీంట్లో చిన్న మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ఇన్ని కోట్ల నక్షత్రాలు ఏ విధంగా ఆ అంతరిక్షములో మరి అవి భ్రమిస్తున్నాయి, అవి సంచరిస్తున్నాయి, కదులుతున్నాయి, ఒకసారి ఆలోచిస్తే మనకు భయం కలుగుతుంది కదా. మనము భూమి మీద ఉన్నాం, ఆకాశం వైపు చూసినప్పుడు ఆ నక్షత్రాలు మనకు కనబడతా ఉంటాయి. ఇంత భూమి మీద ఏదైనా ఒక ఆధారము లేకపోతే అది అక్కడ గాలిలో నిలవదండి. మరి అటువంటిది అంత పెద్ద గ్రహాలు ఏ విధంగా శూన్యములో వేలాడదీయబడి ఉన్నాయంటే బైబిల్ దానికి జవాబు, ఆయన మహత్తరమైన మాట చేత అవి శూన్యంలో వ్రేలాడదీయబడి ఉన్నాయని.
దేవుడు వాటికి కక్షను ఏర్పరిచాడు, ఒక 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 లైన్ ఏర్పాటు చేశాడు. ఆ లైన్లోనే అవి భ్రమిస్తున్నాయి, అవి సంచరిస్తున్నాయి, అవి కదులుతున్నాయి అనే విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఒక చోటు నుండి ఒక చోటికి అవి తిరుగుతూ వెళ్తున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. కనుక స్థానభ్రంశము చేయగలిగిన స్థితిలో అవి ఉన్నప్పటికీ దేవుడు నియమించిన కక్షను దాటట్లేదే. అదే దేవుడి మాటకు లోబడి దేవుడు నియమించిన కక్షలో అవి ఉంటున్నాయి చూసారా, దాన్ని బట్టి దేవుడు మహిమపరచబడుతున్నాడు. ఈరోజు దేవుని చేతిలో చేయబడిన మానవుడు దేవుని ఆజ్ఞను అతిక్రమించి దేవునికి దుఃఖాన్ని కలగజేస్తుంటే, కొన్ని కోట్ల సంవత్సరాల నుండి ఈ సృష్టి యావత్తు ఆయన మహత్తరమైన మాటకు లోబడి అలాగే ఉండిపోయాయి. చూడండి ఎంత అద్భుతం. యిర్మీయా గ్రంథంలో కూడా ప్రభు ఒక సందర్భంలో మాట్లాడుతూ, సముద్రముకు నేను ఇసుకను సరిహద్దుగా నియమించాను, అది దాటి రాకుండానట్లు ఇక్కడ వరకే నీ సరిహద్దు అని చెప్పి దానికి హద్దును ఏర్పాటు చేశాను అని అంటాడు. అంటే అంత పెద్ద విస్తారమైన జలములతో కూడిన సముద్రము కూడా దేవుని యొక్క మాటకు లోబడి దేవుడు నియమించిన హద్దులో ఉండిపోతుందంటే, దేవుడు ఈ యొక్క గొప్ప సర్వ సృష్టి యావత్తును ఎలా నియంత్రిస్తున్నాడు, ఎలా దాన్ని కంట్రోల్ చేస్తున్నాడు, ఎలా వాటికి మరి ప్రోగ్రామ్స్ను మరి ఆయన డిజైన్ చేసి పెట్టాడు, అవన్నీ కూడా ఆయన విషయాలు ఆలోచిస్తే చాలా మనకు ఆశ్చర్యం కలుగుతుంది. అందుకే దేవుని యొక్క ఉన్నతమైన కార్యాలను తలుస్తున్న దావీదు ఈ మొదటి 6 వచనాల్లో, దేవా ఈ సృష్టి యావత్తంతయు కూడా చూసినప్పుడు ఈ సృష్టి అంతయు కూడా నీ మహిమను వివరిస్తున్నా. అంటే ఈ సృష్టిని గురించి ఆలోచించుట వలన నీ అదృశ్య దేవుని స్వరూపి అయిన నిన్ను మేము తెలుసుకోగలమన్నట్లుగా దావీదు మాట్లాడుతున్నాడు. రోమా పత్రికలో ఒక చిన్న విషయాన్ని మీ జ్ఞాపకం చేసి నేను కొంచెం ముందుకెళ్తాను. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 20 వచనం, ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్యశక్తి, దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించుట వలన తేటపడుచున్నవి గనుక వారు నిరుత్తరులై ఉన్నారు. ఒక వ్యక్తి దేవుని తెలుసుకోవడానికి ఒకటి దేవుని అదృశ్య లక్షణములను గురించి ఆలోచించాలి, రెండవది ఆయన నిత్యశక్తిని గురించి ఆలోచించాలి, మూడవది ఆయన దైవత్వమును గురించి ఆలోచించాలి, నాలుగవది సృష్టింపబడిన వస్తువులను ఆలోచించాలి. ఈ 4 విషయాలను ఆలోచించుట ద్వారా సమస్తము తేటపరచబడుతుంది. ఇవన్నీ ఏదో ఆలోచించకుండా కొన్నిసార్లు మానవుడు దేవుడు లేడని, మానవుడు దేవునికి భయపడకుండా తన ఇష్టానుసారంగా ప్రవర్తించడం మనం చూస్తాం.
మీరు ఆదికాండం 1వ అధ్యాయంలో మనం చూస్తే దేవుడు సృష్టిని చేసినటువంటి ఆ విధానం చాలా అద్భుతమైనదిగా మనకు కనబడుతుంది. మరి దేవుడు మరి వెలుగును చీకటిని వేరుపరిచి అస్తమయము ఉదయము కలగగా ఒక దినమాయనన్నట్లుగా, అంటే ఒక దినమును గుర్తించడానికి పగలును చీకటిని ఏర్పరిచినట్లుగా చూస్తా. అదే ఆదికాండం 1వ అధ్యాయంలో కనుక మనం చూసినట్లయితే దేవుని వాక్య భాగములో 15వ వచనము నుంచి నేను చదువుతాను, 14వ వచనం నుండి చదువుతాను వినండి. దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచున్నట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాకనియు అవి సూచనలు కాలమును దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను, ఆ ప్రకారమాయెను. చూడండి, దేవుడు మాసములను దినములను సంవత్సరములను సూచించడానికి ఆకాశములు అంతరిక్షములో మరి నక్షత్రములను ఆయన కలగచేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ రీతిగా సర్వసృష్టి యావత్తును గురించి మరి దావీదు కీర్తనకారుడు మాట్లాడుతూ అవన్నీ కూడా దేవుణ్ణి మహిమపరుస్తున్నాయి అంటున్నాడు. సృష్టిని అడిగితే సృష్టి యావత్తు మనకు సాక్ష్యం ఇస్తుంది, మమ్మల్ని కలగచేసిన సృష్టికర్త అయినటువంటి సర్వశక్తిమంతుడైన దేవుడు ఒకడున్నాడని. కనుక మరి ఈ విషయాలన్నీ గమనిస్తున్నప్పుడు మనమందరం కూడా ఆయన చేతి పనులన్నింటినీ గూర్చి మనం దేవుణ్ణి మహిమపరచబద్ధులమై ఉంటున్నాం. ఇక్కడ మొదటి 6 వచనాల్లో ఆయన చేతి పనులను గురించి దావీదు కీర్తనకారుడు రాస్తూ, ఇక 7వ వచనము నుండి 10వ వచనం వరకు దేవుని ధర్మశాస్త్రము లేదా ఆయన వాక్యమును గురించి మాట్లాడుతూ వచ్చాడు. చూడండి, 7వ వచనము నుండి, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమునకు తెప్పరిల్ల చేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనుల జ్ఞానం పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలిగిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయ విధులు సత్యమైనవి, అవి కేవలము న్యాయమైనవి. అవి బంగారము కంటెను విస్తారమైన మేలిమి బంగారము కంటెను కోరదగినవి, తేనె కంటెను జుంటి తేనె దారల కంటెను మధురమైనవి. దేవుని ధర్మశాస్త్రము లేదా ఆయన వాక్యమును ఘనపరుస్తున్న భక్తుడిగా దావీదుని ఇక్కడ చూస్తున్నా. మీరు పైన వచనములో గనక మనం చూస్తే 5వ వచనములో సూర్యుని గురించి మాట్లాడుతూ, అతడు తన అంతఃపురములో నుండి బయలుదేరు పెండ్లి కుమారుని వలె ఉన్నాడు. శూరుడు పరిగెత్తనుల్లసించున్నట్లు తన పదమునందు పరిగెత్తనుల్లసించుచున్నాడు. అతడు ఆకాశమున ఈ దిక్కు నుండి బయలుదేరి ఆ దిక్కు వరకు దాని చుట్టూ తిరిగి వచ్చుచున్నాడు. అతని వేడిమికి మరుగైనదేది లేదు అంటున్నాడు.
సృష్టిలో జరిగినటువంటి కార్యాలన్నింటిని గురించి వివరిస్తూ సూర్యుని గురించి మాట్లాడుతూ ఆ సూర్యుని వేడిమికి, ఆ వెలుగుకు మరుగైనది ఏదీ లేదంటూ మళ్ళీ ధర్మశాస్త్రము గురించి ప్రస్తావించాడు. కారణం ఏంటంటే సృజించబడిన సర్వ సృష్టి యావత్తు దేవుని మహత్తరమైన మాట చేత సృజించబడ్డది. ఆ సృజించినటువంటి ఆ దేవుని మహత్తరమైన మాట యొక్క శక్తి, ఆ మాట యొక్క గొప్పతనం, ఆ వాక్యం యొక్క గొప్పతనం ఏంటిదంటే, సృజించబడిన సూర్యుని వెలుగు చేత భూమి మీద సమస్తం ఎలా తేటపరచబడుతుందో దేవుని వాక్యము చేత మానవుల జీవితాలు, మానవుని బ్రతుకు తేటగా కనపరచబడుతుంది. వాక్యం అద్దము లాంటిది. సూర్యుని వెలుగు ఈ భూమి మీద పడినప్పుడు ఏ విధంగా అన్నీ తేటగా కనబడతాయో, దేవుని వాక్యం మన హృదయంలోనికి వచ్చినప్పుడు మనలోని సమస్తము తేటపరచబడుతుంది. అట్టి వాక్యమును గురించి దావీదు కీర్తనకారుడు మాట్లాడుతూ చాలా అద్భుతమైన వివరణ ఇచ్చాడు. ఏంటిదంటే దేవుని వాక్యం యథార్థమైనది అన్నాడు 7వ వచనంలో. 8వ వచనంలో నిర్దోషమైనవి అని చెప్పాడు. అదే 8వ వచనంలో నిర్మలమైనది అని చెప్పాడు. 9వ వచనంలో పవిత్రమైనది, సత్యమైనవి అంటున్నాడు. 9వ వచనములో పవిత్రమైనది, సత్యమైనవి అంటున్నాడు. 10వ వచనములకు వచ్చేసరికి బంగారు కంటెను విస్తారమైన మేలిమి బంగారు కంటెను కోరదగినవి, తేనె కంటెను జుండి తేనె ధారల కంటెను మధురమైనవి. ఏంటి? దేవుని వాక్యం. దేవుని వాక్యమును వర్ణించడానికి కారణం ఏంటంటే, ఈ వాక్యమే లేకపోతే ఈ ప్రపంచము లేదు, ఈ సృష్టి లేదు. ఆది యందు వాక్యముండెను, వాక్యమే దేవుడై ఉండెనని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాక్యమే దేవుడు. ఆ దేవుడు లేకుండా ఏది భూమి మీద కలగలేదు. హెబ్రీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 3 నుంచి 4 వచనాలు. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును, ఆయన తత్వం యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తుగల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణము తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామం పొందెనో వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. ఇక్కడ తన మహత్తు గల మాట చేత సృజించాడు అనే విషయాన్ని ఇక్కడ మరి భక్తుడు తెలియచేస్తుంటున్నాడు. కనుక దేవుని వాక్యము మరి సృజనాత్మకమైనది, అంటే సమస్తమును సృజించగలిగినంత శక్తి కలిగినది, సమస్తమును మరి నిర్వహించగలిగింది, అంటే కంట్రోల్ చేయగలిగినది. ఈరోజు దేవుని సృష్టి అంతటిని కూడా గమనించి చూస్తే ఆకాశంలో నక్షత్రాల పెద్ద పెద్ద గ్రహాలన్నీ కూడా వాటి వాటి కక్షలో ఉన్నాయి. ఒక కంట్రోల్ చేయబడుతున్న స్థితిలో మనకు కనబడుతుంది. ఎవరు వాటిని కంట్రోల్ చేస్తున్నారంటే దేవుడే. ఆయన మాట చేత సమస్తము కూడా కంట్రోల్ చేయబడుతుంది. సముద్రం యొక్క జలములు కూడా ఆయన మాట చేత కంట్రోల్ చేయబడుతుంది.
అంత శక్తి కలిగినటువంటి దేవుని వాక్యం విషయంలో మనము ఎంతో శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ప్రేమించి ధ్యానించి ఆ వాక్యాన్ని మనం అనుసరించి నడుచుకోవాల్సిన అవసరత ఎంతగానో ఉంది. మీరు 119వ కీర్తనలో గనక మీరు చూస్తే దావీదు కీర్తనకారుడు దేవుని వాక్యమును ఎంత ఇష్టపడుతున్నాడో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. 119వ కీర్తన 97 వచనంలో, నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది, దినమెల్లా నేను దాన్ని ధ్యానించుచున్నానన్నాడు. శక్తి కలిగిన, పవిత్రమైన, నిర్మూలమైన, నిర్దోషమైన, యథార్థమైన, సత్యమైన ఆ దేవుని మాటలను, వాక్యమును దావీదు ప్రేమిస్తున్నాడు. ఆ వాక్యమును హత్తుకొని ఉన్నాడు. దినమెల్లా నేను దాన్ని ధ్యానిస్తున్నాను అంటున్నాడు. వాక్యం యొక్క ఆ ప్రభావం లేదా దాని శక్తి కార్యాలను గురించి మాట్లాడుతూ కీర్తనలు 119 130 వచనంలో వాక్యము గురించి మాట్లాడుతూ, నీ వాక్యములు వెల్లడగుటతోడనే వెలుగు కలుగునవి తెలివి లేని వారికి తెలివి కలిగించును అన్నాడు. 133లో నీ వాక్యమును బట్టి నా అడుగులు స్థిరపరచుము, ఏ పాపము నన్ను ఏలనీయకుము అంటున్నాడు. కనుక ఈరోజు ఒకని బ్రతుకు స్థిరపరచబడాలన్నా, బాగు చేయబడాలన్నా, ఒకని జీవితం కట్టబడాలన్నా, కుడి ఎడమలకు తొలగిపోకుండా, మన పాదములు జారిపోకుండా, మన అడుగులు స్థిరపరచబడాలన్నా, ఒక పవిత్రమైన జీవితం, భయభక్తులు కలిగిన జీవితం, నిర్దోషమైన జీవితం మనం కలిగి ఉండాలన్న దేవుని వాక్యమే. అందుకే దావీదు 119 కీర్తన 11 వచనములో అంటాడు, నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. కనుక అటువంటి శక్తిగల వాక్యం మన జీవితానికి ఎంతో అవసరం. మరి దేవుని ప్రత్యక్ష గుడారములు కనుక మనం చూస్తే, దేవుని ప్రత్యక్ష గుడారములు కనుక మనం చూస్తే ప్రియులరా, అక్కడ ఆవరణములో గంగాళం మనకు కనబడుతుంది. ఆ గంగాళము దేవుని సంఘానికి, మానవుని యొక్క హృదయానికి సూచనగా ఉంది. అందులో నీరు జీవంగల దేవుని వాక్యానికి, పరిశుద్ధాత్మ కార్యములకు సూచనగా ఉంది. అయితే గంగాళం యొక్క అంచుల నిండా యాజకులు నీళ్లు ఏ విధంగానైతే పోస్తున్నారో, దాన్ని నింపుతున్నారో, విశ్వాస యొక్క హృదయము నిండా సమృద్ధి అయిన వాక్యము చేత నింపబడి ఉండాలి. ప్రియులరా, ఆ నీళ్ల చేత యాజకుడు కాళ్ళు చేతులు కడుక్కొని గుడారము సేవకు ఎలా వెళ్తున్నాడో, జీవంగల దేవుని వాక్యము చేత అనుదినం మనల్ని మనము శుద్ధీకరించబడి ఉదక స్నానము చేయబడిన వారమై దేవునికి మహిమకరంగా జీవించడానికి మన జీవితాలను ఆయనకు అప్పగించుకోవాలి. ఈరోజు చాలామంది అంటారు, అన్న నేను నిలబడాలనుకుంటున్నాను, పడిపోతున్నాను. నేను పరిశుద్ధంగా జీవించాలనుకుంటున్నాను, మరింత ఎక్కువ పాపములు పడిపోతున్నాను. నువ్వు అలా కాకుండా నేను నిలబెట్టి స్థిరపరిచేది జీవము గల దేవుని వాక్యమే. ఆ జీవం గల దేవుని వాక్యమే. ఆ జీవం గల దేవుని వాక్యమును నువ్వు ఎప్పుడైతే సమృద్ధి కలిగి ఉంటావో ఆ వాక్యమే నిన్ను నడిపించడం మొదలు పెడుతుంది. అంతవరకు నువ్వు దేని మీద, ఏ పాపం మీద జయము లేకుండా ఉన్నావో, ఎటువంటి విషయాల్లో అస్థిరమైనటువంటి స్థితిలో ఉన్నావో వాటన్నిటిలో నిన్ను సరైన రీతిలో నడిపించి దేవుడు ప్రతి విషయములో నీకు జయమునిచ్చి తన ఎదుట ఒక శుద్ధ హృదయమును కలిగి భయభక్తులు కలిగిన జీవితాన్ని జీవించడానికి ప్రభు నీకు సహాయం చేస్తాడు. అందుకే దావీదు దేవుని మాటలను ధ్యానించి దేవుని వాక్యం యొక్క పవిత్రతను, ఆ యొక్క వాక్యములో ఉన్న సత్యమైనటువంటి విషయాలను ధ్యానించినప్పుడు తన అంతరంగములో ఒక ఒప్పుకోలనేది ప్రారంభమైంది. చూడండి, 19వ కీర్తన 11వ వచనము నుండి, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. తన పొరపాటులు కనుగొనగలవాడెవడు? నేను రహస్యముగా చేసిన తప్పులు క్షమించి నన్ను నిర్దోషినిగా తీర్చుము. దురాభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపము, వాటిని నన్ను ఏలనీయకుము. అప్పుడు నేను యథార్థవంతుడనై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములగునుగాక అంటున్నాడు. ఒక్క మాటలో చెప్తానండి, ఎప్పుడైతే దేవుని ధర్మశాస్త్రమును ముందు పెట్టుకున్నాడో, దేవుని వాక్యమును ముందు పెట్టుకున్నాడో, దావీదు యొక్క జీవితము అద్దములో చూచుకున్నట్టయింది. అందుకే నీ ధర్మశాస్త్రము నాకెంతో మేలు, నా లోపములను నా బలహీనతలను అది నాకు చూపెడుతుంది. నేను ఒప్పుకోకుండా ఉండలేకపోతున్నాను. నీవు నన్ను విమోచించి, నీవు నన్ను రక్షించి, దురాభిమాన పాపములో పడకుండా, ఏ ఇతర పాపాల్లో నేను చిక్కుకోకుండా నీవే నన్ను కడిగి నా నోటి మాటలు, నా హృదయ ధ్యానం, నా బ్రతుకంతా కూడా నీకు అంగీకారంగా ఉండేలాగా చూడు తండ్రి అని దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నాడు. వాక్యము దావీదును ఒప్పుకునేలా చేసింది. వాక్యము దావీదును పవిత్రతలోనికి నడిపించింది. వాక్యము దావీదుకు జ్ఞానాన్నిచ్చింది. వాక్యము దావీదు యొక్క అడుగులను స్థిరపరిచింది. వాక్యము దావీదు జీవితంలో దైవిక భయమును కలగచేసింది. అందుకే దేవుని ఎదుట తన నడతలను పరిశీలించుకుంటూ, దేవుని కృపకు అప్పగించుకుంటూ, నా జీవితంలో ఎప్పుడు కూడా పాపము చేయకుండా శుద్ధ హృదయము, మరి పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించి నేను నీకు మహిమను తీసుకొని రావాలి ప్రభువా. ఈ సర్వ సృష్టి ఏ విధంగానైతే నీ మాట చొప్పున నీకు లోబడి వాటి యొక్క క్రియల ద్వారా, వాటి పనుల ద్వారా నీకు మహిమను తెస్తుందో, నీ వలన సృజించబడిన, నీ పోలికగా చేయబడిన నేను కూడా నీ వాక్కు చేత, నీ వాక్యము చేత నేను కంట్రోల్ చేయబడుతూ నా బ్రతుకు ద్వారా కూడా నీకు మహిమను తీసుకొని రావాలని దావీదు దేవుని ఎదుట తన ఆలోచనలన్నీ వ్యక్తపరుస్తున్నాడు. తన ప్రార్థనను దేవుని ముందు ఉంచుతున్నాడు. కనుక ఈరోజు నీవు కూడా ఇటు ఆశ కలిగి ఉంటే దేవుని కార్యాలను గురించి ధ్యానిస్తూ దేవుని వాక్యమును ముందు పెట్టుకొని, దేవుని వాక్యమును నువ్వు ముందు పెట్టుకొని గనక నువ్వు నడవగలిగితే ఆ వాక్యము నిన్ను సరైన మార్గంలో నడిపిస్తుంది. నీవు కూడా దావీదు వలె ఒక శుద్ధ హృదయమును కలిగి, స్థిరమైన మనసును కలిగి, దేవుని అందలి భయము కలిగి ఒక పవిత్రమైన జీవితం జీవిస్తూ దేవుని మాట చొప్పున బ్రతుకుతూ నీ జీవితం అంతటి ద్వారా మహిమ తేయడానికి కావలసిన కృప ఆయన అనుగ్రహిస్తాడు. కనుక దేవుని వాక్యమును ఎప్పుడు కూడా తేలికగా తీసుకోకండి. వాక్యమును చదవండి, ధ్యానించండి, ఆ వాక్యములో బ్రతకండి, ఆ వాక్యము చొప్పున ప్రవర్తించడానికి మిమ్మల్ని మీరు అప్పగించుకోండి. ఎంత అద్భుతమైన మార్పు మీ జీవితాల్లో చూడగలుగుతారు, ఎన్ని కార్యాలు చూడగలుగుతారో. కనుక ఇంతకాలం ఒకవేళ నువ్వు దేవుని కార్యాలను ఆలోచించకపోతే, దేవుని వాక్యం ఎదుటికి నువ్వు రాని అనుభవంలో నువ్వు ఉంటే, ఈరోజే నువ్వు మార్పు చెంది మారు మనసు పొంది, దావీదు ఎలాగైతే నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియమైనదని చెబుతున్నాడు, నీవు కూడా దేవుని వాక్యాన్ని ప్రేమించి ధ్యానించి ఆ వాక్యములో బ్రతకడానికి నేర్చుకోగలిగితే నీ జీవితం ధన్యమవుతుంది. అలా దావీదుకి ఇచ్చినటువంటి శ్రేష్టమైన అనుభవాన్ని ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా దేవుడు కలగచేయాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మహాగణుడ, నీ మాటలు విన్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. దేవా, నీ సృష్టి కార్యములన్నీ కూడా నీ మహత్తరమైన మాట చొప్పున నిర్వహించబడుతున్నాయి. ఇంత పెద్ద సృష్టిని, ప్రపంచమంతటిని నీ మాట చేత కంట్రోల్ చేస్తున్నావు. కానీ నీ పోలికలో, నీ స్వరూపములో చేయబడిన మానవుడు దేవా నీ ఆజ్ఞల మార్గములో నడవలేకపోతున్నాడు. దేవా, మానవుడు మార్గము తొలగి నాయన త్రోవ తప్పి తిరుగుతున్నాడు ప్రభువా. అదే నీ వాక్యమును గనక జాగ్రత్తగా చూచుకున్నట్లయితే, నీ వాక్యమును ప్రేమించినట్లయితే, నీ వాక్యమును కలిగి ఉన్నట్లయితే దైవమా, మేము కూడా ఈ సర్వ సృష్టిని మాటకు లోబడి ఏ విధంగా వాటి పనుల ద్వారా నీకు మహిమను తెస్తున్నాయో, మా బ్రతుకుల్లో మేము కూడా వాక్యాన్ని ముందు పెట్టుకొని జీవించడం ద్వారా మా జీవితం అంతటి ద్వారా నీకు మహిమను తీసుకొని రాగలం ప్రభువా. అట్టి కృప ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డకు దయచేయమని, వాక్యాన్ని ఫలింపచేయమని, ఆశీర్వదించమని కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని అందరిని ఆశీర్వదించునుగాక. అనుదినం మీకు అందించబడుతున్న వర్తమానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉంటే, కొంతైనా మేలుకరంగా ఉంటే మీరు ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, ఈ ఛానల్ను ప్రోత్సహించండి. మేమేదో యూట్యూబ్ ద్వారా మేము అనేకులకు కనబడాలి, మేమేదో చెప్పాలని కాదు, నా జ్ఞానము లేదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన మేరకు కొంతైనా దేవుని మాటల చేత కొందరినైనా బలపరచాలని ఈ యొక్క ఛానల్ ద్వారా దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్నా. నేను బలపరచబడుతున్నాను, అనేకులకు వాక్యం ప్రకటించి మీరు కూడా బలపరచబడుతున్నారని నమ్ముతున్నాను. ఇతరులు కూడా బలపరచబడినట్లు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రోత్సహించండి. అనుదినం ఈ పరిచర్య కొరకు, ఈ దీనుని కొరకు మీ ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. దేవుడు మిమ్మలను ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.